ఏపీలో వైసీపీకి దెబ్బ మీద దెబ్బ తగులుతోంది. ఆ పార్టీ నేతలు అధిష్టానానికి షాక్ల మీద షాక్లు ఇస్తున్నారు. ఇప్పటికే పలువురు జిల్లా అధ్యక్షులు, మాజీ ఎమ్మెల్యేలు పార్టీకి గుడ్ బై చెప్పారు. వారం క్రితం ఇద్దరు రాజ్యసభ సభ్యులు పార్టీకి రాజీనామా చేశారు. తాజాగా జగన్ సొంత బంధువు బాలినేని వైసీపీకి రాజీనామా చేయడంతో పార్టీకి భారీ షాక్ తగిలింది. రాజీనామా బాటలోనే పలువురు సీనియర్లు, కీలక నేతలు ఉన్నట్లుగా తెలుస్తోంది. జగ్గయ్యపేట మాజీ ఎమ్మెల్యే సామినేని ఉదయభాను సైతం వైసీపీకి రాజీనామా చేసే యోచనలో ఉన్నట్టుగా తెలుస్తోంది. త్వరలోనే జనసేనలో చేరేందుకు ఆయన ప్రయత్నాలు చేస్తున్నట్లుగా ప్రచారం జరుగుతోంది. వీరితో పాటు గుంటూరు, కృష్ణా, ప్రకాశం, నెల్లూరు జిల్లాల నుంచి పలువురు నేతలు వైసీపీకి రాజీనామా చేసి కూటమిలో చేరేందుకు సిద్ధంగా ఉన్నట్లుగా ప్రచారం జరుగుతోంది. వైసీపీకి గుడ్ బై చెప్పి కూటమి ప్రభుత్వంలో చేరాలనుకునే వారికి ఇటు కూటమి నుంచి వ్యతిరేకత ఎదురవుతోంది. వైసీపీ నుంచి వచ్చే నేతలను కూటమిలో చేర్చుకోవద్దని పలువురికి పలువురిని టీడీపీ వ్యతిరేకిస్తుండగా మరికొందరి చేరికను జనసేన వ్యతిరేకిస్తున్నట్లుగా గ్రౌండ్లో టాక్ వినిపిస్తోంది. దీంతో పార్టీలో కొత్త వారిని చేర్చుకోవడానికి ఇరువురు సుముఖంగా లేనట్లుగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలో ఎవరు పార్టీలో చేరినా మూడు పార్టీల నేతల నిర్ణయం తర్వాతే చేర్చుకోవాలని ఏకగ్రీవంగా నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తోంది. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి కాంతి అందిస్తారు. కాంతి,
ఏదైతే వైసీపీకి భారీ షాక్లు తగులుతున్నాయనే చెప్పాలి. ఏదైతే కూటమి లో జాయిన్ అయ్యేందుకు వైసీపీకి చెందినటువంటి పలువురు సీనియర్ నాయకులతో పాటుగా గ్రామ స్థాయి నాయకులు కూడా ఆసక్తి చూపిస్తూ ఉన్న పరిస్థితి ప్రస్తుతం కొనసాగుతూ ఉంది. మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పరిస్థితులు చూసుకున్నట్లయితే ఒక్కొక్కరుగా పార్టీ జిల్లా అధ్యక్షుల నుంచి మాజీ ఎమ్మెల్యేల వరకు పార్టీకి ఒక్కొక్కరుగా గుడ్ బై చెప్తున్న పరిస్థితి కొనసాగుతుంది. అయితే వారం క్రితం పార్టీకి ఇద్దరు రాజ్యసభ సభ్యులు రాజీనామా చేయగా తాజాగా సొంత బంధువు బాలినేని శ్రీనివాస్ రెడ్డి వైసీపీకి రాజీనామా చేయడం ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. ఇక మరికొంతమంది నాయకులు కూడా ఈ లిస్ట్ లో ఉన్నారనే చెప్పాలి. అలాగే ఎవరు పార్టీలో చేరాలన్నా కూడా అటు టీడీపీ, జనసేన, బీజేపీ ముగ్గురు మూడు పార్టీల్లో వైసీపీ నాయకులను చేర్చుకునేందుకు ముందు మూడు పార్టీల వారు అనుమతి తీసుకున్న తర్వాతే ముగ్గురు ఏకగ్రీవంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలో కొంతమంది చేరికను టీడీపీ వారు వ్యతిరేకిస్తుంటే మరి కొంతమంది పార్టీలో చేరడాన్ని అటు వైసీపీ నుంచి తీవ్రంగా టీడీపీని, జనసేనని, బీజేపీని వైసీపీలో ఉండగా మాట్లాడిన వారు ఇప్పుడు పార్టీలో ఎలా చేరుతారు అంటూ కొంతమంది టీడీపీ నాయకులు అటు జనసేన నాయకులు వ్యతిరేకిస్తున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం మా ఉమ్మడి కృష్ణా జిల్లాకు చెందినటువంటి సీనియర్ నాయకుడు వైఎస్ రాజశేఖర్ రెడ్డికి అత్యంత సన్నిహితులుగా ఉన్నటువంటి సామినేని ఉదయ్ భాను కూడా పార్టీ వీడే ఆలోచనలో ఉన్నట్లుగా తెలుస్తోంది. ఆయన కూడా జనసేన పార్టీలో చేరుతారు అని చెప్పి కూడా కొంతమంది ఆయన చుట్టూ ఉన్నటువంటి ముఖ్య అనుచరులు చెప్తున్న పరిస్థితి ప్రస్తుతం ఉంది. దీంతో పాటుగా మాజీ మంత్రి విడదల రజనీతో పాటుగా ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే చంద్రశేఖర్, కందుకూరు మాజీ ఎమ్మెల్యే, ఇంకా పలువురు బాలినేని అనుచరులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నారు. వారంతా కూడా కూటమిలో చేరేందుకు రెడీగా ఉన్నట్లుగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలో గుంటూరు, కృష్ణా, ప్రకాశం, నెల్లూరు జిల్లాలకు సంబంధించినటువంటి పలువురు వైసీపీ పార్టీకి రాజీనామా కూటమిలో చేరేందుకు సిద్ధంగా ఉన్న నేపథ్యంలో వైసీపీకి వరుస దెబ్బలు తగులుతున్నాయని చెప్పాలి. అయితే పార్టీ నాయకుల్ని పార్టీ నుంచి చేజారిపోకుండా ఉండేందుకు వైసీపీ పార్టీ ఎటువంటి చర్యలు తీసుకుంటుంది అనేది అయితే వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది. Shweta.
Right Kanthi, thank you.